హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani777 cooking and vlogs. ఇవాళ వీడియో ఏంటి అని చూస్తున్నారు? దొండకాయ మసాలా కర్రీ. చూస్తుంటే ఎట్లుంది? నోర్లు ఊరుతున్నాయిలే. అవు, టేస్ట్ కూడా గట్లే ఉంటుంది. మరి ఇప్పుడు ఇది ఎట్లా చేసుకోవాలో చూద్దామా? మరి మనకు ఫస్ట్ కావాల్సిందేంది? దొండకాయలు. దొండకాయ మసాలా కర్రీ కావాలంటే ఫస్ట్ కావాలి దొండకాయలేగా. దొండకాయలు తీసుకోవాలి. అర్ధ కిలో దొండకాయ తీసుకున్నాం. ఒకటి వెల్లుల్లి, కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు, కొంచెం చింతపండు, ఆయనతో ఒక కొబ్బరి, బిర్యానాకు, సాజీరా, చెక్క, లవంగాలు ఉన్నాయి ఇందులో. గివి తీసుకున్నాం. ఒక కొత్తిమీర కట్ట, ఓ రెండు మూడు కలమాకు రెబ్బలు, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా. ఇక ఇవి తీసుకున్నాక ఒక 10 గల్ల పచ్చిమిరపకాయలు తీసుకోరు. ఇందులో కారం ఉండదు, ఇక మొత్తం పచ్చిమిరపకాయలే అనమాట. ఇక ఆయనతో అది తీసుకొని చింతపండు తీసుకొని ఇట్లా నానబెట్టుకొని పక్కన పెట్టుకోరు. అయితే గిడ వీడియో జర మిస్ అయింది. ఈ మన కొబ్బరి, నువ్వులు, పల్లీలు జర్ర వేయించుకోర్రి. దోరగా వేయించుకొని ఇక మిక్సీ పట్టుర్రి. ఇక దోరగా అటు ఇటు జర్ర మన నల్ల కలర్ వచ్చేదాకా వేయించుకొని ఆయనతో మూడన్లు వేసుకోర్రి. మూడన్లు వేసుకొని జర్రసేపు మిక్సీ పట్టుర్రి. ఆయనతో జర్ర మిక్సీ పట్టినాక జర్ర కచ్చపిచ్చ అయింటుంది కదా, ఆ కచ్చపిచ్చ అయిన తర్వాత గీ 10 గల్ల పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, 10 గల్ల పచ్చిమిరపకాయలు అని లేరు. అర్ధ కిలో దొండకాయలకి 10 గల్ల తీసుకోరు పచ్చిమిరపకాయలు. ఇక అవి వేసిన తర్వాత ఇందాక చూపించిన కదా టమాటా, ఉల్లిగడ్డ, అది కూడా ఇందులో వేసుకోర్రి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ పట్టుర్రి మిక్సీ. మిక్సీ పట్టంగానే గిట్ల అవుతుంది. గిట్ల అయిన తర్వాత మళ్ళీ కొన్ని ఇందాక చూపించిన కదా ఆ కొత్తిమీర, ఆయనతో ఎల్లుల్లి మొత్తం ఇందులో వేసుకొని కొంచెం ఒక స్పూను, ఇంకా స్పూన్కి ఇంకా కొంచెం వేసుకోరు ఉప్పు. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ పట్టుర్రి మిక్సీ. మంచిగా అయిందా, ఎట్లయింది పేస్ట్ అట్లా అవుతుంది. ఇక అయిన తర్వాత ఇక ఈ దొండకాయలను ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ మసాలా అంతా దొండకాయ లోపలికి పోవాలంటే ఏం చేయాలి? గిట్ల కొంచెం కాట్లు పెట్టుకోవాలి. ఒక్కొక్క దొండకాయని తీసుకుంటే మంచిగా 4 కాట్లు పెట్టుకోరు. పైన కింద అది తీసేసి మంచిగా 4 కాట్లు ఇట్లా చూస్తురు కదా ఎట్లా పెట్టుకుంటుందో మా అమ్మ, గట్ల 4 కాట్లు మంచిగా పెట్టుకోరు. దొండకాయలు అన్నీ మంచిగా కడుక్కోరు ఫస్ట్. కడుక్కున్న తర్వాత గిట్లా కాట్లు పెట్టుకొని అన్ని దొండకాయలు అన్నీ పెట్టుకోరు కాట్లు. అట్లా పెట్టుకున్న తర్వాత ఇక కడాయి పెట్టుకోరు. కడాయి పెట్టుకున్నాక అందులో రెండు రెండు రెండున్నర స్పూన్లు వేసుకోరు నూనె. ఇక నూనె వేసుకున్నాక ఈ కాట్లు పెట్టిన దొండకాయలు అందులో వేయర్రి. అందులో వేసి మంచిగా గోలనియాలి. ఇగో గిట్ల అయ్యేదాకా గోలనియాలి. ఎట్లయినా మంచిగా మెత్తగా కనబడుతున్నాయి, అట్లా అయ్యేదాకా గోలినిచ్చి ఆయనతో అట్లా అయిన తర్వాత తీసి ఒక గిన్నెలో వేసుకోండి.
ఆ గిన్నెలో వేసుకున్నాక అదే నూనెలో ఇక అదే నూనెలో ఇందాక చూపించిన బిర్యానీ ఆకు ఆ మసాలాలు వేసుకోరు. అందులో వేసుకొని జర్రాగో చిట్టా పట్టా చిట్టా పట్టా అంటున్నాయి కదా, అట్లా అనేదాకా అట్లా అను. అట్లా అనంగానే ఇందాక చూపించిన కలమాకు కూడా ఇందులో వేసుకొని జర్ర అటు ఇటు వేపుకున్న తర్వాత ఒక్క స్పూను, ఒకటే ఒక స్పూను అది వేసుకోర్రి, అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోర్రి. అది పసుపు వేసుకోర్రి. జర్ర అల్లం వెల్లుల్లి పేస్ట్ జర పచ్చివాసన పోవాలి కదా, జర్ర పచ్చివాసన పోయేదాకా వేపుకోర్రి. జర అటు ఇటు వేపుకున్న తర్వాత ఇక ఇందాక తయారు చేసిన పేస్ట్ ఇందులో వేసేయర్రి మొత్తం. ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసి మంచిగా కలుపుర్రి. ఇప్పుడు ఇందులో వేసుకుంది ఈ పేస్ట్ మొత్తం మంచిగా కలవాలి. ఆ నూనె చూసిర్రా ఎట్లా తేలిందో, గట్ల మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు అట్లా అయిన తర్వాత ఈ చింతపండు మనం ఫస్ట్ నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు పోయిర్రి. ఆ చింతపండు ఇందులో పోసిన తర్వాత ఇక మంచిగా కలుపుకోర్రి. జర్ర ఇంకొక 5 నిమిషాలు మంచిగా ఇవి రెండు మంచిగా కలిసేదాకా మూత పెట్టుకొని మళ్ళీ తీసి ఈ దొండకాయలు గిట్ల అందులో వేసేయర్రి. ఆ దొండకాయలు అందులో వేసిన తర్వాత ఒక 15 నిమిషాలు ఇక ఈ దొండకాయలు అందులో వేసి 15 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేయర్రి. ఇక అట్లనే మంచిగా ఎట్లా తెలుసా, మంచిగా ఆ మసాలాలు అన్నీ దొండకాయ లోపలికి పోవాలి, ఆ మసాలాలు మొత్తం పట్టాలి. ఇక చూద్దాం ఉడుకుతుందా లేదా అని ఇట్లా తీసిన. భయపడకుర్రి, ఏం కాలే, నా ఫోన్కి ఏం కాలే, దేనికి ఏం కాలే. ఆవిరి మొత్తం పట్టేసింది అంతే. చూద్దామని చూసిన, చూసిర్రు కదా ఎట్లా ఉడికిందో, ఎట్లా ఉడుకుతుందో. ఇట్లా మంచిగా ఉడికినాయి అనుకో, నోట్ల దొండకాయలు నోట్లో వేస్తే ఎవ్వరు తిననోళ్ళకి కూడా తినబుద్ధి అవుతుంది. అంత మంచిగా అట్లా నూనె తేలేదాకా పెట్టుర్రి మంచిగా. ఇక అంత మంచిగా ఉడుకుతుంది. టేస్ట్ అయితే జబర్దస్త్, తిననోళ్ళు కూడా తింటారు. చూసిర్రుగా, చూస్తుంటేనే నోర్లు ఊరుతున్నాయి కదా. ట్రై చెయ్యిర్రి, ఆగుడెందుకు ఇక మీ ఇంట్లో ట్రై చెయ్యిర్రి. గట్లే మా వీడియోలను చూడుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, సపోర్ట్ చెయ్యుర్రి, లైక్ చెయ్యుర్రి, షేర్ చెయ్యుర్రి, కమెంట్ కూడా చెయ్యుర్రి. Thank you. మా వీడియోలను అయితే చూడుర్రి.